Hello guys, welcome back to channel aadhya vlog. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి వెనకాల లొకేషన్ మారింది అనుకుంటున్నారా? మేమైతే మా అమ్మగారి ఇంటికి వచ్చామన్నమాట. ఈవేళ పిల్లలైతే అమ్మమ్మ ఇంటికి వెళ్దాము, నువ్వు కూడా రా అన్నారు. అందుకని మా అమ్మగారి ఇంటికి అయితే వచ్చాము. మళ్ళీ ఫస్ట్ అయితే వంట చేస్తున్నాము. వంట ఆల్రెడీ మా అమ్మగారు చేస్తున్నారు. కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా పైన, అవన్నీ చేస్తున్నాను అనమాట. పిల్ల అయితే ఇంకోండి బత్తాయి జ్యూస్ చేయమని చెప్తుంది. బత్తాయి జ్యూస్ చెయ్యాలి, కానీ ఇది ముందే తాగేస్తుంది. సరిగ్గా ఉంచున్నానా? ఈవేళ వచ్చేసి ములక్కాడ టమాటా కూర చారు అయితే వండుతున్నాం అనమాట. ఇదిగోండి జ్యూస్ అయితే చెయ్యాలి
నేను
పిల్లలకి. బయట ఎండగా ఉంది కదా, పిల్లలకైతే జ్యూస్ చేసి ఇవ్వాలనుకుంటున్నాము. ఇంట్లో బత్తాయికాయలు అయితే ఉన్నాయి.
కాయలున్నాయి.
ఎలా ఉంది? ఈగా ఉందా? చేతి తగులుతుందా? మీరు మీ మీ అమ్మగారి ఇంటికి వెళ్ళారా ఫ్రెండ్స్ సెలవులకి? మా అమ్మగారి ఇల్లు అంటే మాకు పెద్ద దూరం ఏం కాదు, పక్కనే ఒక వీధి తేడా అనమాట. అక్కడికే మేము పండు సెలవులకి వచ్చామన్నమాట ఇప్పుడు. ఇప్పుడైతే పిల్ల బాగా పేచి పెట్టేస్తుందని ఇంకా జ్యూస్ చేశాను కదా, జ్యూస్లోకి ఐస్ క్యూబ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా ఐస్ క్యూబ్స్ తీస్తున్నాను. ఇది చాలా గడ్డ కట్టేసి ఉన్నాయి ఐస్ క్యూబ్స్ మొత్తమును. అంటే మేము ఈ మధ్య యూజ్ చేయలేదనమాట, అందుకని లోపల నుంచి ఒకటి తీస్తున్నాను. ఒక త్రీ ఫోర్ వరకు తీసినట్టున్నాను. ఎందుకంటే కొంచెం చల్ల వాటర్ నార్మల్ వాటర్ వేసాను కాబట్టి కొంచెం చల్లగా అవడానికి అయితే మాత్రం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాము. ఇంక ఇలాగ ఇది చూడండి, దీని ఐస్లో చూడండి, ఇది ఎలాగో ఎలా పట్టుకుని చూస్తుందో, నాకు ఇవి నాకు ఇవి అని. దీనికి ఐస్ అంటే చాలా ఇష్టము, కనిపిస్తే చాలు ఇంకా ఐస్ని పట్టుకుని ఇచ్చే వరకు ఊరుకోదనమాట. లేకపోతే ఒక డోర్ వేసుకు ఒక స్టూలో ఒక కుర్చీయో వేసుకుని ఇంకా ఫ్రిడ్జ్ తీసేసి ఇంకా ఐస్ క్యూబ్ తీసేస్తూ ఉంటుంది. కొంచెం చల్లగా పిల్లకి ఇంక వేడి చేసేస్తుందని ఇంక ఇలా బత్తాయి పళ్ళు ఉంటే ఇలా ఇచ్చానమాట. ఈరోజైతే ములక్కాడ టమాటా కూర ఇంకా చారు పెట్టాను. పాలు వేడివేడిగా ఉన్నాయని చూపిస్తున్నాను. కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాము. ఇంకా పిల్లలకి జ్యూస్ ఇచ్చేయాలి. జ్యూస్ ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు కూర్చొని సైలెంట్గా తాగుతారు టీవీ చూస్తూని. లోపు మామూలుగా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడమే. మా అమ్మగారు ఇంటికి వస్తే రెస్ట్ చేయాలండి, కొంచెం కూర్చుని. మ్యాక్సిమం అంత పని ఉండదు.
చిన్న చిన్న పనులు తప్ప వీళ్ళని చూసుకోవడమే పెద్ద టాస్క్ అనమాట, ఇద్దరిని భరించడము. ఎవరికి వాళ్ళకి గ్లాసుల్లో పోసేసి ఇచ్చేస్తే ఇంకా గొడవ ఉండదనమాట. నెక్స్ట్ అయితే మేము అంగన్వాడీకి వెళ్ళాము. ఎందుకంటే తల్లికి వందనం అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారనమాట. ఇది ముందు సండే అది మదర్స్ డే సండే అయింది కాబట్టి వీళ్ళైతే సాటర్డే కండక్ట్ చేశారు ప్రోగ్రాము. ఇలాగా తల్లికి ఇలాగా పువ్వులు ఇలా వేయించి ఇలా చేశారనమాట. బాగుంది ఇలాగా. ఇదైతే అప్పుడే నిద్ర లేచిందనమాట పిల్ల, కొంచెము అలా ఫే ఫేస్ అలా పెట్టింది కదా, అంతే అప్పుడే నిద్ర లేచింది. ఇంక ఇంటికి ఇంక పిల్లకి వచ్చేసాక మధ్యాహ్నం భోజనం అది పెట్టేశాక పడుకోబెట్టేసాము. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇంకోండి మా వారైతే కార్న్ తెచ్చారనమాట. ఇవైతే వేయించుతున్నాను. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇందులో కొంచెం సాస్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది, అందుకని వేయించుతున్నాను. అప్పుడే పక్కన టీ పెట్టుకుని టీ కూడా తాగుతున్నాం అనమాట. ఇంక అందరం సైలే అలా కూర్చుని అలాగా సరదాగా టీ తాగుతున్నాము. టీ సమోసా అనమాట. అలాగా ఈ సమోసాలు అయితే ఫ్రిడ్జ్లో నేను అప్పటికప్పుడు తీసాను, ముందు తీయడం మర్చిపోయాను. ముందు తీసుంటే సరిపోయేది. అప్పటికప్పుడు తీయడం వల్ల అయితే చూడండి ఎలా అయిపోయిందో. ఫుల్గా నిద్రపోయానండి నేను, మొహం కూడా ఉబ్బినట్టు అనిపించింది నాకైతేను. ఎంత ఫుల్గా నిద్రపోయానంటే వన్కి పడుకున్నదాన్ని ఫైవ్కి లేచాను, అంతలా నిద్రపోయాను అనమాట. చెప్తున్నాను కదా, టేస్ట్ అయితే అప్పుడే లేచింది, పడుకుని దొల్లుతుంది అనమాట. కింద వేసాము ఎందుకంటే ఉచ్చపోసేస్తారు కదా, అందుకని కింద బొంత వేస్తాము, గొడవ ఉండదని. ఇంకా ఒక్కొక్క పని చేసుకుంటూ ఇవైతే కొంచెం టైం పడతాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి, ఇంట్లో అందరం తినాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి అలా వదిలేసాను. పక్కనైతే మా తమ్ముడు అనమాట, ఇద్దరం మాట్లాడుకుంటున్నాము. మొహం ఎండకి దెబ్బకు వాడిపోయింది మొహం నీది.
ఎందుకే ఎందుకే ఎందుకే
ఎండకి మొహం పాడైపోయిందా?
ఒళ్ళు పేలిపోతుంది, ఇది పేలిపోదు, ఏసీలో ఉండాలి,
ఒళ్ళు పేలిపోతుంది ఎండలో బయటకు వస్తే. బాబోయ్ ఏసీలోనే ఉండాలా?
కూలింగ్ వస్తాయి,
కూలింగ్ అవుతారా?
కూలింగ్ ఫుల్ హ్యాపీ.
అన్నయ్యడి ఎక్కడికి వెళ్ళాడు? అర్థం అవట్లేదు సరిగ్గా ఉండి.
పిన్నింటికి
పిన్నింటికా? ఎందుకు?
ఎందుకంటే రమ్మన్నారు,
రమ్మన్నారా? ఎవరు?
పిన్ని రమ్మంది అమ్మమ్మని.
ఎవరిని?
అన్నయ్య
నేను రమ్మనలేదా? ఏ
నేను ఇంట్లో ఉంటాను కదా,
పిన్నికి నువ్వు అంటే ఇష్టం లేదా?
ఇష్టమే.
ఇష్టమేనా? మరి నేను ఎందుకు రమ్మనలేదు? That's the today vlog friends. Thank you for watching the video. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.